హాయ్ అండి, వర్షాకాలం రాగానే ఈ స్లాబ్ లీక్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. ఈ స్లాబ్ లీక్స్ రాగానే మనం చేసే పని ఏంటంటే ముందుగా స్లాబ్ మొత్తం గట్టిగా కొట్టి దాన్ని మొత్తం ప్లాస్టింగ్ అని తీసి మళ్ళీ రీప్లాస్టింగ్ చేస్తాం. దీనివల్ల ఎటువంటి ఉపయోగం ఉండదు. ఇది ఇలా చేసినా మీరు 6 మంత్స్ నుంచి 1 ఇయర్ లోపు మళ్ళీ ఆ లీకేజ్ అనేది యాస్టీజ్ వస్తాయి, ఇంకా పెరుగుతాయి. మనకి ఇది మీరు పైన వాటర్ ప్రూఫింగ్ చేసుకుంటేనే మీకు వాటర్ అనేది కింద పెనట్రేషన్ అవ్వకుండా ఉంటుంది, క్రాక్స్ అనేవి మళ్ళీ డెవలప్ అవ్వకుండా ఉంటుంది. మనకి ఏంటంటే క్రాక్స్ అనేవి మళ్ళీ రాకుండా ఉండాలంటే క్రాక్స్ని ప్రాపర్గా 3 టైప్స్ ఆఫ్ మెథడ్స్లోని మనం చేయించాలి. అలా చేయిస్తేనే మీ క్రాక్స్ అనేవి మళ్ళీ ఓపెన్ అవ్వకుండా ఉంటాయి. దాని మీద వాటర్ ప్రూఫింగ్ కోటింగ్ అనేది మళ్ళీ ఫ్లెక్సిబుల్గా పనిచేస్తుంది, కింద వాటర్ పెనట్రేషన్ అవ్వకుండా పనిచేస్తుంది. ఇన్కేస్ మీకు ఏం డౌట్స్ ఉంటే పైన మా కాంటాక్ట్ నెంబర్ ఉంది కదా, ఆ కాంటాక్ట్ నెంబర్ కన్సల్ట్ చేయండి. అలాగే మీకు ఇది యూట్యూబ్లో కనిపిస్తే మీరు సబ్స్క్రైబ్ చేయండి ఛానల్, లేదంటే మనకి ఇన్స్టాగ్రామ్లో అయితే ఫాలో చేయండి. ఓకే గైస్, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే కొంచెం లైక్ చేయండి.